తెలంగాణ ప్రజలందరికీ తెలుసు. ముఖ్యంగా మేమంతా వైఎస్ రాజశేఖర రెడ్డి అభిమానులం, ఆయన శిష్యులు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని స్ఫూర్తిగా తీసుకొని నేను రాజకీయంగా రాజకీయాల్లోకి వచ్చి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కొత్తగా పార్లమెంట్ నియోజకవర్గం ఏర్పడిన భువనగిరి నియోజకవర్గం నుంచి ఆనాడు మా సోదరుడు ఎమ్మెల్యేగా ఉన్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మహాకూటమి అభ్యర్థి టీడీపీ, టీఆర్ఎస్, సిపిఎం, సిపిఐ నాలుగు పార్టీల అభ్యర్థికి వ్యతిరేకంగా నేను లక్ష నలభై వేల మెజారిటీతో గెలిచినంటే అది వైఎస్ రాజశేఖర రెడ్డి. ఇప్పటికి కూడా మా తెలంగాణలో కోమటిరెడ్డి బ్రదర్స్ అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి శిష్యులు అంటారు. మా గ్రామంలో, నేను పుట్టిన బ్రాహ్మణ వెల్లెంల గ్రామంలో, నార్కట్పల్లి మండలం, నల్లగొండ జిల్లా బ్రాహ్మణ వెల్లెంల గ్రామంలో రాజశేఖర రెడ్డి అకాల మరణంతో రాష్ట్ర ప్రజలు అందరం ఏడ్చినాం. ఒక కుటుంబ సభ్యుని కోల్పోయిందని చెప్పి వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోతాయి. నాకు తెలిసి నా నాకున్న నాకు తెలిసిన వరకు ఇన్నేళ్ల జీవితంలో ఒక వ్యక్తి రాజకీయ నాయకుడు చనిపోతే ఒక రాష్ట్రంలో ఏడవని వ్యక్తి లేడు, బాధపడని కుటుంబం లేదు. ఒక కుటుంబ సభ్యుని కోల్పోయినట్టు రాజశేఖర రెడ్డి గారి మరణాన్ని అంతా కలత చెందిన అందరం. ముఖ్యంగా మా కోమటిరెడ్డి సోదరులకు అత్యంత ప్రీతిపాత్రుడు, మాకు తండ్రి లాంటి వాడు, మాకు మాకు స్ఫూర్తినిచ్చి రాజకీయాల్లో మమ్మల్ని ఎంకరేజ్ చేసిన వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. తెలంగాణ ఉద్యమ సమయంలో కూడా రెండు వేల పది సెప్టెంబర్ సెకండ్ నాడు తీవ్రంగా తెలంగాణ ఉద్యమం నడుస్తుంది. నేను పార్లమెంట్ సభ్యునిగా నేను ఒక వైపు తెలంగాణ కోసం, సమైక్యాంధ్ర కోసం వేణుగోపాల్ రెడ్డి ఇద్దరం మిత్రులం కొట్లాడుతున్నాం. ఆ తెలంగాణ ఉద్యమంలో నిజాయితీ ధర్మం ఉంది కాబట్టి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆ ప్రాంతానికి అన్యాయం జరిగింది కాబట్టి అప్పుడున్న పరిస్థితుల్లో నేను నా సహచర ఎంపీలతోటి కలిసి పనిచేయాల్సిన అవకాశం ఆ పరిస్థితి అక్కడ ఉన్నది ప్రజల్లో. ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది? రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఆ నాయకత్వం లోపం కనబడ్డది కాబట్టి ఆ పరిస్థితి ఏర్పడ్డప్పుడు. ఆ రోజు రోశయ్య గారు ముఖ్యమంత్రిగా ఉన్నా ఆ రోజు ఆ ఉద్యమాన్ని